ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. జూన్ 17వ తేదీ మంగళవారం నాడు తులారాశి వారి భవిష్యత్తు భగవంతుడు తిరగరాయబోతున్నాడు. మరింతకీ జూన్ 17వ తేదీ మంగళవారం తులారాశి వారి భవిష్యత్తును భగవంతుడు ఏ విధంగా తిరగరాయబోతున్నాడు, వీరి జీవితం ఎలా ఉండబోతుంది, అదేవిధంగా గ్రహాలు వీరికి అనుకూలంగా ఉండబోతున్నాయా లేదంటే ప్రతికూల దశలో నడుస్తున్నాయా,
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
ఇటువంటి ఎన్నో వివరాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. తులారాశి వారికి శివయ్య అనుగ్రహంతో మీకు జూన్ 17వ తేదీన జరగబోయేది ఇదే. తులారాశి వారి జీవితాన్ని కొన్నేళ్ల వరకు శివయ్య మీ తలరాతను ఊహించని విధంగా మార్చబోతున్నాడు. తులారాశి వారు రాసి పెట్టుకోండి, ఇకపై మీ జాతకం మారబోతుంది. మరి శివయ్య వల్ల తులారాశి వారి తలరాత ఏ విధంగా మారబోతూ ఉంది, అదేవిధంగా కొన్నేళ్ల వరకు తులారాశి వారి జాతకంపై శివయ్య యొక్క ప్రభావం ఎలా ఉండబోతుంది, అలాగే జూన్ 17వ తేదీ మంగళవారం నుంచి వీరి భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, అసలు ఇదంతా ఏ విధంగా ఎలా సాధ్యమవుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇకపోతే ఈ యొక్క తులరాశి వారిలో ప్రతి ఒక్కరిలో కూడా ధనవంతులు అవ్వాలనే కోరిక బలంగా ఉంటుంది. డబ్బు సంపాదించడం అంత సులభం కూడా కాదు. హార్డ్ వర్క్, అదేవిధంగా లక్, తెలివి ఇవన్నీ కూడా వాటికి తోడవ్వాల్సి ఉంటుంది. ఎంతో అంకితభావంతో మీరు ఐశ్వర్యవంతంగా ఎదగొచ్చు. కొన్నిసార్లు ఆశ్చర్యంగా ధనవంతులయ్యే అవకాశం కూడా రావచ్చు. అలాగే గ్రహాల యొక్క స్థితిగతులను బట్టి రాసుల్లో జరిగే పరివర్తన వలన మనుషుల జీవితాల్లో మార్పులు, అదేవిధంగా ప్రతి ఒక్కరిలో తాము డబ్బు సంపాదించాలనే ఒక రకమైనటువంటి ఫీలింగ్, అంతటా అవే ఆలోచనలు రావడం ఈ విధంగా చోటు చేసుకు ఉంటాయి. ఇక దానివల్ల మన దైనందిన జీవితంలో కూడా మార్పులు అనేవి తరచుగా వస్తూ ఉంటాయి కదా. ఇక ఈ నేపథ్యంలో తులరాశి వారు వీరి యొక్క సమీప భవిష్యత్తులో ధనవంతులు కావడానికి శివయ్య మీకు అవకాశాలను కల్పించబోతున్నాడు. మీరు వాటిని గమనిస్తే చాలు, మీ జీవితం పూర్తిగా చాలా అంటే చాలా మార్పులు మీ జీవితంలో రాబోతున్నాయి. ఇప్పటి వరకు కూడా తులరాశి జాతకులు ఎన్నో ఇబ్బందులు పడి ఉంటారు. కష్టపడి పనిచేసే మనస్తత్వం కలిగిన ఈ యొక్క తులరాశి వారు మీరు ప్రతి పనిలో కూడా the best ఇవ్వడానికి నిరంతరం మీ ప్రయత్నాలు మీరు చేస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క ఆ శివయ్య మీ కష్టాలను చూసి మిమ్మల్ని అదృష్టవంతులు చేయబోతున్నాడండి. అవును, జూన్ 17 తేదీ మంగళవారం నుంచి తులారాశి వారి భవిష్యత్తును ఆ శివయ్య పూర్తిగా తిరగరాయబోతున్నాడు. మీరు కొన్నేళ్ల వరకు మీకు అసలు ఎటువంటి ఢోకా లేదని చెప్పుకోవాలి. అదృష్టం ఏ రూపంలో వచ్చినా ఒడిసి పట్టుకోవడానికి రెడీగా ఉండండి తులరాశి వారు. మీ లక్ తిరగబోతుంది. మీరు పట్టిందల్లా బంగారంగా మారబోతుంది. శివుడు మీ కష్టాలన్నింటినీ తొలగించబోతున్నాడు. ప్రతి పనిలో సక్సెస్ అనేది మీ వెంటే వస్తుంది. జీవితంలో సుఖాలు పెరుగుతాయి. తులరాశి వారు రాబో కాలంలో మీరు గొప్ప ఆర్థిక లాభాలను పొందుకోబోతున్నారు. మీ ప్రయత్నాలన్నీ విజయవంతమవుతాయి. జీవితం అనేది ఆనందంతో నిండిపోతుంది. ఈ నెలలో హెచ్చుతగ్గులు మీకు ఫలితాలను ఇస్తాయి. ప్రస్తుత పరిస్థితులు విదేశీ ప్రయాణాలకు అనుకూలంగా ఉన్నాయి. మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఉద్యోగస్తులకు కూడా అధికారుల నుంచి చక్కటి ప్రశంసలు లభిస్తాయి. ఆర్థిక పరిస్థితుల్లో మంచి మార్పులు రావడం మీరే గమనిస్తారు. ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతో తులరాశి వారికి బ్యాంకు ఖాతాల ద్వారా ఆర్థిక లాభాలు అధికంగా ఉండబోతూ ఉన్నాయి. ఈ సమయంలో మీరు ఇతరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా వ్యవహరించండి. మితిమీరిన కోపాన్ని కంట్రోల్లో ఉంచుకోవడానికి జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు మీ యొక్క లక్ష్యాలను సాధించే సమయం. ప్రభుత్వ స్థాయిలో ఆశించిన సహాయం అనేది అందుతుంది. మీరు మరింత ధైర్యాన్ని, బలాన్ని పొందే అవకాశం ఉంటుంది. స్థిరాస్తులకు సంబంధించిన సమస్యలు ఉండవచ్చు, కానీ తరచుగా లాభాలను పొందుతూ ఉంటారు. అలాగే శివయ్య యొక్క అనుగ్రహంతో మీరు సొంత వాహనాన్ని కొనుగోలు చేస్తారు. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంటుంది. ఇక ఈ సమయంలో మంచి ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. మీరు మీ యొక్క జీవితంలో హెచ్చుతగ్గులు అనుభవించే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తూ ఉన్నాయండి. విద్యార్థులు మంచి ఫలితాలను సాధించేందుకు చక్కటి రిజల్ట్ కోసం మరింత కృషి చేయాల్సిన సమయం ఇది. పిల్లలు చదువుపైన దృష్టి పెడితే సక్సెస్ని ఖచ్చితంగా సాధిస్తారు. ఇకపోతే ఈ తులారాశి వారి కెరీర్ ఫలితాలు ఎలా ఉంటాయో చూద్దాం. వీరికి శివయ్య అనుగ్రహం కలగటం వల్ల మంచి కెరీర్ మార్పులు జరగబోతున్నాయి. మంచి కెరీర్ ఉంటుంది. ఎన్నో ఏళ్ల వరకు మీరు కెరీర్ పురోగతికి మంచి సమయం అని సూచిస్తుంది ఈ యొక్క ప్రస్తుత సమయం అనేది. శ్రమకు తగిన ప్రతిఫలం లభిస్తుంది. జీవితంలో మీకు గొప్ప కెరీర్ మార్పులు వస్తాయి. సానుకూల మార్పుల ద్వారా మీకోసం కొత్త జీవిత మార్పులను చేసుకోండి తులారాశి వారు. ప్రతి క్షణాన్ని ఎలా నిర్వహించాలో, ఏ విధంగా ఉండాలో, విజయాన్ని ఎలా చేరుకోవాలో ఆ దిశగా ప్రయత్నాలు చేయండి. ఖచ్చితంగా విజయం వైపుగా అడుగులు వేస్తారు.
ఇకపోతే ఈ యొక్క మీ ప్రేమ సంబంధంలో మంచి మార్పులు వస్తాయి. మీ ప్రేమలో వివాహం జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది మీ యొక్క జాతకాన్ని పూర్తిగా మారుస్తుంది, అనేక రకాలుగా మారుస్తుంది. తులరాశి వారు అన్ని రకాల సమస్యల నుంచి బయటపడడానికి, ప్రేమ జీవితాన్ని ఉత్తమ మార్గంలో ఆనందించడానికి సరైన సమయం ఇది. ఇక జీవితాన్ని కోరుకున్నట్లు మార్చుకోవడం సాధ్యమవుతుంది. ఇక ఇప్పుడు ఈ రాశి వారికి ఎలాంటి ఆర్థిక మార్పులు శివయ్య దయవల్ల వస్తాయో చూద్దాం. ఈ యొక్క రాశి వారికి తులరాశి వారి జీవితాన్ని కొన్నేళ్ల వరకు శివయ్య మీ తలరాత ఊహించని విధంగా మార్చబోతున్నాడు. కాబట్టి ఇకపై మీ యొక్క జాతకం నెంబర్ 1గా ఉండబోతుందని చెప్పడంలో ఎలాంటి డౌట్ కూడా లేదండి. కాబట్టి ఇకపై మీ జాతకం నెంబర్ 1గా ఉండబోతుందని శివయ్య ద్వారా జ్యోతిష్య పండితులు చెప్పడం జరుగుతుంది. ఆ శివయ్య యొక్క అండతో ఆర్థికంగా మీకు అంతా కూడా బాగానే ఉంటుంది. మీ లైఫ్లో అద్భుతమైన మార్పులను మీరు చూస్తారు. ఆ చక్కగా ఎంతో అత్యద్భుతమైన మార్పులను రావడం మీరు గమనిస్తారు. అద్భుతమైన మార్పులు వస్తాయి. మీ ప్రయత్నాలన్నీ గొప్ప ఆర్థిక ప్రయోజనాలను అందిస్తాయి. మీరు మీ యొక్క వ్యాపారంలో ఊహించిన లాభాలతో పాటు పని, వ్యాపారం నుంచి ఆశించిన ప్రయోజనాన్ని పొందుకుంటారు. ఇక తులరాశి వారికి సంబంధించి కుటుంబ విషయానికి వస్తే మీకు అంతా కూడా శుభప్రదంగానే ఉండబోతుంది. మీ ఫ్యామిలీలో ఆనందం వెల్లివిరుస్తుంది. శుభకార్యాలు తరచూ జరుగుతూ ఉంటాయి. బంధువులు, కుటుంబ సభ్యులు మీరు చేసే ప్రతి పనిలో తోడు నీడుగా అండగా ఉంటారు. మీకు మంచి సపోర్ట్ని ఇస్తారు. ఫ్యామిలీ మెంబర్స్తో సంతోషంగా గడుపుతారు. ఏవైనా కమ్యూనికేషన్లో సమస్యలు రావటం వల్ల ఏర్పడిన ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే అవన్నీ కూడా క్లియర్ అయిపోతాయండి. ఇకపోతే మీరు వైవాహిక జీవితం పైన విశ్వాసాన్ని పొందుకుంటారు. మీలో కొంత బలహీనమైన పరిస్థితులు ఏర్పడతాయి. కానీ వైవాహిక జీవితంలో మార్పులు తరచుగా అనేక రకాల సమస్యలకు దారితీస్తాయి. వైవాహిక జీవితంలో మరింత ఒత్తిడి పెరుగుతుంది. కుటుంబంలో వచ్చే సమస్యలు అతి తక్కువ టైంలోనే తగ్గిపోతాయి. ఆ నెక్స్ట్ మీ జీవిత భాగస్వామితో కలిసి టూర్లకు వెళ్ళడం జరుగుతుంది. ఇక ఆరోగ్య ఫలితాల పరంగా శివయ్య ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటారు. కాబట్టి తులరాశి వారు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే ఆరోగ్య విషయంలో మీరు ఎప్పుడు కూడా ఆత్మ సంతృప్తి చెందకూడదు. ఇది మిమ్మల్ని మరింత ఇబ్బందులకు నెట్టేస్తుంది. ఆరోగ్యంపై ఎక్కువగా శ్రద్ధ తీసుకోవాలి. తులరాశి వారి ప్రతికూల ప్రభావం తొలగించడానికి జ్యోతిష్య పరిహారాలు ఏమున్నాయో చూద్దాం. ఈ రాశి వారు ఆదివారం ఉపవాసం ఉండాలి. ప్రతిరోజు సూర్యునికి నీటిని అందించడంతో పాటు సూర్యాష్టకం చదవటం వల్ల జీవితంలో మంచి ప్రయోజనం ఉంటుంది. శని మహాత్మా ఆలయంలో నువ్వులను దానం చేయడం మేలు జరుగుతుంది. ఏదైనా అసౌకర్యం లేదా అనారోగ్యం ఉంటే ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించండి. మీకంతా మంచి జరుగుతుందని జ్యోతిష నిపుణులు చెప్తున్నారు. సో చూశారు కదా తులరాశి వారు, ఇప్పటి వరకు శివయ్య వల్ల తులరాశి వారి తలరాత ఏ విధంగా మారబోతుంది, వీరికి శివయ్య యొక్క అనుగ్రహంతో జూన్ 17 తేదీన జరగబోయేది ఏంటి, మీ జాతకంపై శివయ్య యొక్క ప్రభావం ఎలా ఉండబోతుంది, అసలు ఇదంతా ఏ విధంగా ఎలా సాధ్యమవుతుందో ఈ వీడియో ద్వారా తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.